ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో తపస్సు విద్యా సంస్థను ప్రారంభించిన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఈ సందర్భంగా తపస్సు విద్యా సంస్థల చైర్మన్ దాకారపు కృష్ణ మాట్లాడుతూ, జంగారెడ్డిగూడెం పట్టణంలో తపస్సు విద్యా సంస్థలను ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం విలువలతో కూడిన విద్యను అందించి విద్యార్థులను ఓవరాల్ డెవలప్మెంట్ స్టేజ్కి తీసుకొచ్చే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నామన్నారు. గ్రామ స్థాయి నుంచి విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో పోటీపడే స్థాయికి తీర్చిదిద్దాలనే ఓ సదుద్దేశంతోనే స్థాపించిన సంస్థ మా తపస్సు విద్యా సంస్థ అని చైర్మన్ దాకారపు కృష్ణ అన్నారు. ఈ కార్యక్రమం ఎంత అద్భుతంగా జరగడానికి కారకులైన ప్రజాప్రతినిధులకు, ముఖ్య అతిథులకు, పట్టణ ప్రముఖులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు, అధికారులకు, పోలీసు అధికారులకు పేరు పేరున తపస్సు విద్యా సంస్థ చైర్మన్ ధన్యవాదాలు తెలిపారు.
సార్, నువ్వు ఇట్లా ఇట్లా ముందుకు సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి సార్, కెమెరా ఇటు చూడండి సార్, సార్ ఒకసారి అది ఓకే ఓకే సార్.
జంగారెడ్డిగూడెం పట్టణంలో తపస్ విద్యా సంస్థలు అత్యంత వైభవంగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు, పట్టణ ప్రముఖులకు, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన media, print and electronic media మిత్రులందరికీ కూడా తపస్ విద్యా సంస్థల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. తపస్ విద్యా సంస్థలు జంగారెడ్డిగూడెం పట్టణంలో విలువలతో కూడిన విద్య, డిసిప్లైన్తో కూడినటువంటి విద్య అందించి పిల్లవాడిని ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి విలేజ్ లెవెల్ నుంచి విద్యార్థుల్ని గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి. ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నారో ఉన్నారు ఉన్నటువంటి విద్యార్థులు రేపు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో కూడా మన గ్రామీణ ప్రాంతాల నుంచి, చిన్న చిన్న పట్టణాల నుంచి వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రపంచంతో పోటీ పడే విధంగా ఎడ్యుకేషన్తో పాటు మానసిక, అలాగే leadership qualities, interpersonal skills, interpers intrapersonal skills, మిగతా స్కిల్స్ అన్నీ కూడా పిల్లవాళ్ళు ఓవరాల్గా డెవలప్మెంట్ తీసుకొచ్చి గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి అనే ఒక సదుద్దేశంతో స్థాపించబడినటువంటి.